తూకంలో తాకట్లు, అన్నదాత నిలువు దోపిడీ, క్వింటాల్ వడ్లకు ఆరు కిలోల కోత, తాలు తేమ నాణ్యతలేమి పేరిట కొర్రీలు, తరుగు పేరిట రైతులకు కాంగ్రెస్ సర్కారు దగా, ట్రాక్ షీట్ రాయడంతో నిర్వాహకుల జాప్యం, మిల్లర్లు సివిల్ సప్లై అధికారుల కుమ్మక్కు, ధాన్యం కొనుగోళ్లపై చేతులెత్తేసిన అధికారులు, తీవ్రంగా నష్టపోతున్న రైతు పట్టని సర్కార్ అని చెప్పేసి. సర్కారుకి ఇదెందుకు పడుతుంది? రైతు ఆవేదన పడుతుందా? రైతు గోడు పడుతుందా? రైతు బాధ పడుతుందా? రైతు కంటనీరు పడుతుందా? రైతు ఆత్మహత్యలు పడతాయా? రైతు తిండి తినకపోతే పడుతుందా? వాళ్ళు కడుపు నిండా బొజ్జలల్లా సల్లగదలకుండా అర్రలల్లా బజ్జుంటా ఉన్నారు, మంచిగా ఫుల్గా తిని టైట్గా మెక్కేసి. ఇలా రైతుల బాధలు పడతాయా వాళ్ళకు? రైతుల బాధలు పట్టించుకోరు, రైతుల సమస్యలు పట్టించుకోరు. అయ్యో రైతులకు టయానికి మనం రైతు భరోసా పైసలు ఇవ్వకపోతే ఇలా కనీసం వాళ్ళు అప్పో సప్పో తెచ్చుకొని పంట వేసుకున్నారు, ఆ పంట కొన్న పాపాన పోదాము, కొనుగోలు చేసినట్టన్న అవుతుంది అని చెప్పేసి పంట కొనుగోలు చేస్తలేరు. ఇరవై రోజులైనా ముప్పై రోజులైనా ధాన్యం కళ్ళాలనే అట్లనే బీట్లలోనే ఐకేపీ సెంటర్లలోనే ఉన్నది. కానీ మొత్తం మీద వాళ్ళు కొనుగోలు చేసిన పాపాన పోలేరు. వానకు తడిచి ఎండకెడిచి ఎండకు ఎండి రైతు ఆ కళ్ళాల మీదనే కుప్పగూలుతా ఉన్నా కూడా పట్టించుకుంటలేదు ఈ సర్కారు, మాట్లాడతలేదు ఈ సర్కారు, రైతుల గురించి సమీక్ష సమావేశం ఏర్పాటు చేస్తలేదు ఈ సర్కారు. ఈ సర్కారుకి ఎందుకు పడుతుంది ఇట్లా? ఈ సర్కారు దోపిడీ ఉన్నది, సర్కారు నిర్లక్ష్యం ఉన్నది, సర్కారు పట్టింపు లేనితనం ఉన్నది అని అంటే మధ్యలో దళారుగాళ్ళు దోపిడీదారులు మోపై రైతులను ఉన్న కాడికి దోసుకుంటా ఉన్నారు, రైతులను ఆగం చేస్తా ఉన్నారు, రైతులను దిక్కులేని పరిస్థితులలో బిక్కుబిక్కుమని చూసేటట్టు చేస్తా ఉన్నది కాంగ్రెస్ సర్కారు ఇయ్యాల తెలంగాణ రాష్ట్రంలో. ఏమనంటే వన్ సైడ్ మాట్లాడుతుంది, వన్ సైడ్ పోతుంది అని అనుకునేటోళ్ళకి ఒక్కటి చెప్తున్నా, ప్రభుత్వాన్ని మాత్రమే ప్రశ్నిస్తున్నా, ప్రభుత్వాన్ని మాత్రమే ప్రజాక్షేత్రంలో ఎండగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ప్రభుత్వం దృష్టికి ప్రజల సమస్యలు తీసుకుపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నాం తప్ప ఇంకొకరికి పొగడట్లేదు. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. తెలంగాణ గొంతుగా, తెలంగాణ జనం పక్షాన, తెలంగాణ జనం గొంతుగా ప్రశ్నిస్తానే ఉంటుంది మీ MR media Telangana. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, MR media Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, ఈ పరిస్థితి ఇక్కడ చూస్తూ ఉన్నాం, డోర్ క్లోజ్ చేయాలి. రైట్, అన్నదాత నిలువు దోపిడీ, క్వింటాల్ వడ్లకు ఆరు కిలోల కోత అని చెప్పేసి ఆరుగాలం కష్టపడి అన్నదాత పండించిన పంటకు కనీస మద్దతు ధర కల్పించాల్సిన కాంగ్రెస్ సర్కారు కొనుగోలు కేంద్రాల్లో రైతులను దోపిడీకి గురి చేస్తున్నది. ప్రభుత్వ నిర్లక్ష్యంతో మిల్లర్లు, అధికారులు కుమ్మక్కై హలదారిని నిండా ముంచుతున్నారు. నిబంధనల పేరుతో గన్నీ సంచులు లేవనే సాకుతో ధాన్యం కాంటాలను వారాల తరబడి కొనసాగిస్తా ఉన్నారు. ఇదే అదునుగా మిల్లర్లు, అధికారులు కలిసి రైతులను దోసుకుంటున్నారు. యాసంగి పంటలో తేమ లేకున్నా ఉందన్న సాకుతో తూకంలో కోత పెడుతుండ్రు. కొనుగోలు కేంద్రాల్లోనే నలభై రెండు కిలోల తూకం అని చెప్పేసి ఇక్కడ వార్త.
రైట్, ఈ పరిస్థితి తూకం పెడతాండ్రు, ఆగమైతా ఉన్నది. అధికారులు కలిసి రైతులను దోచుకుంటున్నారు. ఏం చేస్తారు? ఐకేపీ సెంటర్లలో ధాన్యం కొనుగోలు లేట్ అయినప్పుడు ఏం చేస్తారు? మధ్యలో దళారులు వస్తారు, వేరే అధికారులు వస్తారు, రాన్రీడ కొనుడు ఆలస్యమవుతుంది, మేము కొనుగోలు చేస్తాము, మేము కొనుగోలు చేసుకుంటాం, ముంగడికి పోతాము అని చెప్పేసి వాళ్ళు కొనుగోలు చేస్తారు. ఎట్లా కొనుగోలు చేస్తారు? మద్దతు ధర ఇరవై ఐదు వందలు ఉంటే ఇరవై రెండు వందలక లేకపోతే రెండు వేలక కాంటా పెట్టుకొని ముందడికి పోతారు. ఆ పరిస్థితి ఉన్నది.